హలో అండి, అందరికీ నమస్తే. అయితే టాలీవుడ్ నుంచి కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే పాన్ ఇండియా మూవీస్ నుంచి కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అలాంటి టాప్ 10 ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ని నేను ఈరోజు మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి అప్డేట్స్ మీకు డైలీ కావాలనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా డైలీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే మీకోసం అయితే నేను తీసుకురావడం జరుగుతుంది. సో ఫస్ట్ అప్డేట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే, ఒక డైరెక్టర్ మన తెలుగులో అప్పట్లో blockbuster మూవీస్ తీయడం జరిగింది. ఒక హీరో అంటే హీరోయిజం ఏ విధంగా చూపించాలి, హీరోని కూడా నెగిటివ్ రోల్లో ఏ విధంగా చూపించాలి, ఒక హీరోకి డైలాగ్ ఇస్తే ఆ డైలాగ్ ఎంత పెద్ద లెవెల్లో హిట్ అవుతుంది, 365 రోజులు థియేటర్లో నడిపించడం జరిగింది. అలాంటి డైరెక్టర్ ఈ మధ్య సినిమాలు తీస్తుంటే ఎక్కువగా ఆడట్లేదు. కానీ ఒక పాన్ ఇండియా ప్రాజెక్ట్ తో చాలా పెద్ద ప్లాన్ తో అయితే బయటకు రావడం జరుగుతుంది. ఆయన ఎవరో కాదు, మన పూరి జగన్నాథ్ గారు. అప్పట్లో బిజినెస్ మ్యాన్ లాంటి, పోకిరి లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీయడం జరిగింది. ఈడియట్ లాంటి ఒక సినిమాతో ఒక హీరోని కూడా ఒక డిఫరెంట్ యాంగిల్లో చూపించొచ్చు అని చెప్పి ఆయన చూపించడం జరిగింది. సో అలాంటి సినిమాలు అప్పట్లో తీయడం జరిగింది. కానీ రీసెంట్ గా ఆయన తీస్తున్న సినిమాలు పెద్దగా ఆడట్లేదు. సో ఇప్పుడు అప్డేట్ గురించి మాట్లాడుకున్నట్టయితే పూరి జగన్నాథ్ గారు విజయ్ సేతుపతి గారితో ఒక సినిమా అయితే తీయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ప్రాజెక్ట్ అయితే రెడీ కావడం జరుగుతుంది. అలాగే సంయుక్త మీనన్ గారు అందులో హీరోయిన్ గా నటించడం జరుగుతుంది. అలాగే తబు గారు కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేయడం జరుగుతుంది. పూరి జగన్నాథ్ గారు ఏదైతే సినిమాల విషయంలో ప్రాప్స్ అయితే ఎదుర్కోవడం జరుగుతుందో, ఆయన సినిమాలు ఎక్కువగా బయట ఆడట్లేదు కాబట్టి తిరిగి విజయ్ సేతుపతి గారిని తీసుకొని ఒక సినిమా అయితే తీయడం జరుగుతుంది. మరి ఈ సినిమా blockbuster హిట్ కావాలని చెప్పి కోరుకుందాం. ఎందుకంటే బేసిక్ గా పూరి జగన్నాథ్ గారు హీరోలను ఏ యాంగిల్ చూపిస్తారో మనకు తెలుసు. మరి విజయ్ సేతుపతి గారిని ఏ యాంగిల్ చూపిస్తారనేది ఇక్కడ ఒక డౌట్. ఎందుకంటే పూరి జగన్నాథ్ గారు హీరోస్ అంటేనే ఒక యూనిక్ గా ఉండడం జరుగుతుంది, ఒక డిఫరెంట్ రోల్ లో ఉండడం జరుగుతుంది. డైలాగ్ కాంబినేషన్ కానీ అవన్నీ చాలా డిఫరెంట్ గా ఒక హీరోనే ఒక విలన్ టైప్ లో చూపించడం జరుగుతుంది. కాబట్టి విజయ్ సేతుపతి గారిని మరి పూరి జగన్నాథ్ గారు ఏ యాంగిల్ లో చూపిస్తారో ఖచ్చితంగా చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే వెనకాల మీకు పోస్టర్ కనిపిస్తుంది కదా, ఓకే బంగారం. సో మణిరత్నం గారి డైరెక్షన్ లో ఈ సినిమా అయితే రావడం జరిగింది. దుల్కర్ సల్మాన్ గారి హీరో, అలాగే నిత్యమీనన్ హీరోయిన్. ఈ సినిమా మంచి హిట్ అయితే కావడం జరిగింది. మరి ఇప్పుడు ఎందుకు దీని గురించి అప్డేట్ అంటే, మణిరత్నం గారు తన మనసులో మాట చెప్పడం జరిగింది. ఏంటంటే బేసిక్ గా ఈ స్టోరీని మహేష్ బాబు గారి కోసం రెడీ చేయడం జరిగిందంట. కానీ మహేష్ బాబు గారు అప్పట్లో డేట్స్ ఖాళీ లేక సినిమా అయితే దుల్కర్ సల్మాన్ తో అయితే చేయడం జరిగింది. కానీ ఈ సినిమా కూడా మంచి హిట్ అయితే కావడం జరిగింది. మంచి లవ్ స్టోరీ ఈ సినిమా అనమాట. అప్పట్లోనే మహేష్ బాబు గారు చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ అయితే ఎన్నుకోవడం జరిగింది. టక్కర్ దొంగ కానీ, నాని కానీ డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ అయితే చేయడం జరిగింది. ఒకవేళ ఈ సినిమా చేస్తుంటే మహేష్ బాబు గారికి ఏ విధంగా ఉండేది అనేది మీరు కింద కామెంట్ చేయండి. గైస్, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి రామ్ చరణ్ గారు బుచ్చిబాబు గారి డైరెక్షన్ లో నటిస్తున్న పెద్ద మూవీ అనమాట. సో ఈ సినిమాకి సంబంధించి ఏవైతే డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ఉంటాయో ఆ రైట్స్ ని నెట్ఫ్లిక్స్ వాళ్ళు దాదాపు 100 కోట్ల కంటే 105 కోట్లకైతే కొనుగోలు చేయడం జరిగింది. సినిమా రిలీజ్ కావడానికి ఇంకా చాలా టైం ఉంది. అలాగే మ్యూజిక్ రైట్స్ ఉంటాయి, ఇంకా ఈ రైట్స్ ఉంటాయి. కాబట్టి సినిమా డేట్ ముందుకెళ్తున్న కొద్దీ ఖచ్చితంగా సినిమా పైన అయితే హైప్ అయితే పెరగడం జరుగుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కమల్ హాసన్ గారి గురించి అనమాట. కమల్ హాసన్ గారు రీసెంట్ గా ఏదైతే తన తగ్ లైఫ్ మూవీ తీయడం జరిగిందో, సో ప్రొడ్యూసర్ ఆయనే, హీరో కూడా ఆయనే. సో ఆ సినిమా తీసిన సందర్భంలో ఆయన ఒక ఫంక్షన్ లో కన్నడ లాంగ్వేజ్ సంబంధించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో దాని తర్వాత కన్నడ లాంగ్వేజ్ లో ఆ సినిమాని అయితే బ్యాన్ చేయడం జరిగింది. సో కన్నడలో అయితే ఆ సినిమాను వాళ్ళు రిలీజ్ చేయలేదు, కానీ మిగతా లాంగ్వేజ్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే కోర్టు అయితే పర్మిషన్ ఇచ్చింది, కమల్ హాసన్ గారు ఎవరికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, సినిమా రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆల్రెడీ సినిమా మిగతా లాంగ్వేజ్ లో అయితే ఫ్లాప్ కావడం జరిగింది, భారీ డిజాస్టర్ గా నిలవడం జరిగింది. రిలీజ్ చేసే ఆప్షన్ ఇప్పుడు వాళ్ళకు ఉంది, కానీ రిలీజ్ చేసిన దానివల్ల పెద్ద ఉపయోగం అయితే పెద్దగా లేదు. గైస్, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి హరిహర వీరమల్లు వర్సెస్ కింగ్డమ్ అనమాట. సో ఈ రెండు సినిమాలకు కూడా ఆ రెండు డేట్స్ అయితే లాక్ కావడం జరిగింది. ఒకటి జూలై 28. సో జూలై 28 రోజు ఈ రెండు సినిమాలు కూడా డేట్ ని లాక్ చేసుకోవడం జరిగింది. కానీ రెండు పాన్ ఇండియా మూవీస్ ఒక్కరోజు వస్తే ఖచ్చితంగా ప్రొడ్యూసర్స్ నష్టపోవడం జరుగుతుంది కాబట్టి ఇంకో డేట్ అనుకోవడం జరుగుతుంది, జూలై 18 ఒకటి, జూలై 28 ఒకటి. సో ఈ రెండు సినిమాలు రెండు డిఫరెంట్ డిఫరెంట్ డేట్లో వస్తే రెండు సినిమాలకు కూడా మంచి లాభాలు రావడం జరుగుతుంది, ప్రొడ్యూసర్స్ కూడా లాభపడడం జరుగుతుంది. కాకపోతే రెండు సినిమాలు ఒకరోజు వస్తే మాత్రం ఖచ్చితంగా నష్టపోవడం జరుగుతుంది. అలాగే వీళ్ళు తొందరగా రావడానికి కారణం కూడా ఓటీటీ ఏదైతే ఉందో హరిహర వీరమల్లుకు ఇప్పటికే ఇచ్చిన డేట్ అయిపోయింది కాబట్టి ఓటీటీ వల్ల నాకు తెలిసి ఈ సినిమాలు ఏదైతే హరిహర వీరమల్లు సినిమా ఉందో దాన్ని తొందరగా రిలీజ్ చేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మరి చూద్దాం ఈ రెండు సినిమాలు జూలై 28 రోజు రెండు ఒకటేసారి రిలీజ్ అవుతా లేకపోతే ఇండివిజువల్ డేట్స్ లో రావడం జరుగుతుందా అనేది చూడాలి. గైస్, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి బేసిక్ గా ఈ మూవీ మీకు అందరికి గుర్తుంటే ఉంటుంది. జగపతి బాబు గారు, అర్జున్ గారు, అలాగే వేణు. సో హనుమాన్ జంక్షన్ మూవీ అనమాట. అప్పట్లో ఎంత కామెడీ పండిందో మనందరికీ తెలుసు. అందులో వేణు గారిది ఇంకా ఎల్బి శ్రీరామ్ గారిది వీళ్ళిద్దరు కామెడీ ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలుసు. సో ఈ సినిమా అయితే రీ రిలీజ్ రాబోతుంది ఈ మంత్ 28న, అంటే జూన్ 28 కి హనుమాన్ జంక్షన్ అయితే రీ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మళ్ళొకసారి థియేటర్ లో నవ్వుల వర్షం అయితే కురవబోతుంది. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కన్నప్ప మూవీ గురించి అనమాట. సో కన్నప్ప మూవీకి సంబంధించిన ట్రైలర్ రీసెంట్ గా రిలీజ్ కావడం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ సినిమా ట్రైలర్ లో ఒక 13 చోట్ల అభ్యంతరకర సీన్లు ఉన్నాయని చెప్పి బ్రాహ్మణులు అయితే మూవీ టీం అయితే డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి సెన్సార్ బోర్డు కూడా స్పందించడం జరిగింది. అలాంటి ఒక 13 సీన్లను కట్ చేయాలని చెప్పి మూవీ టీం కి అయితే సెన్సార్ బోర్డు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి లోకేష్ కనకరాజు గారు రజనీకాంత్ గారితో ఏదైతే కూలీ సినిమా తీయడం జరుగుతుందో దానికి సంబంధించి అనమాట. సో ఆ సినిమాలో నాగార్జున గారు నెగిటివ్ రోల్ అయితే చేయడం జరుగుతుంది. సో నాగార్జున గారు ఎప్పుడైతే సినిమాలో జాయిన్ కావడం జరిగిందో లోకేష్ కనకరాజు గారు నాగార్జున గారికి ఒక విషయం చెప్పడం జరిగిందంట. ఏంటంటే ఈ సినిమాలో మీరు పూర్తిగా నెగిటివ్ రోల్ ఉంటుంది కాబట్టి మీ ప్రతి యాంగిల్ కూడా నెగిటివ్ గా కనిపించే విధంగా ఉండాలని చెప్పి లోకేష్ కనకరాజు గారు నాగార్జున గారికి అయితే చెప్పడం జరిగిందంట. సో నాగార్జున గారి క్యారెక్టర్ ఏదైతే ఈ సినిమాలో ఉండడం జరిగిందో అది రజనీకాంత్ గారికి పోటా పోటీగా ఉంటుందని చెప్పి లోకేష్ కనకరాజు గారు అయితే చెప్పడం జరిగింది. గైస్, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మన రామ్ చరణ్ గారి గురించి అనమాట. సో రామ్ చరణ్ గారి మూవీ పెద్ద తర్వాత నెక్స్ట్ మూవీ ఏముంటుంది అని చాలా మంది ఏ డైరెక్టర్ తో ఉంటుందని చాలా మంది అనుకోవడం జరిగింది. సో ఒక డైరెక్టర్ అయితే లాక్ చేసుకోవడం జరిగింది. సో ప్రజెంట్ అయితే మన సందీప్ రెడ్డి వంగ గారు స్పిరిట్ సినిమా అయితే తీయడం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ గారితో ఒక సినిమా ఉంది. సో అది అయిపోయిన తర్వాత రామ్ చరణ్ గారు అయితే లాక్ చేయడం జరిగింది. సో ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ ఏంటంటే ఈ సినిమా ఒక మాఫియా కోణంలో వెళ్తుందని చెప్పి సందీప్ రెడ్డి వంగ అయితే చెప్పడం జరిగింది. మరి ఆ లెవెల్లో వస్తే రామ్ చరణ్ గారి ఫ్యాన్ ఫాలోయింగ్ కి ఏ లెవెల్లో సినిమా ముందుకెళ్తుందో ఖచ్చితంగా చూడాలి. గైస్, లాస్ట్ అప్డేట్ వచ్చేసి మహేష్ బాబు గారి గురించి అనమాట. సో మహేష్ బాబు గారు ప్రెసెంట్ SSMB 29 మూవీతో చాలా బిజీగా ఉండడం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. ఇంకో 3 సంవత్సరాల వరకు ఖచ్చితంగా మహేష్ బాబు గారి డేట్స్ వేరే సినిమాలకు ఇవ్వడం జరగదు. రాజమౌళి గారి సినిమా తీస్తున్నప్పుడు ఆ రూల్ అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఎవరైతే మహేష్ బాబు గారి తండ్రి కృష్ణ ఉన్నాడో, సో కృష్ణ గారు చనిపోవడానికి ముందు ఆయనకు కోరిక ఉండేదంట. ఏంటంటే అయితే కృష్ణ గారు ఒక సినిమా తీయడం జరిగింది, అల్లూరి సీతారామరాజు. సో ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ లో కృష్ణ గారు ఎంతగా ఒదిగిపోవడం జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. సో మహేష్ బాబు గారు కూడా ఛత్రపతి శివాజీ క్యారెక్టర్ లో చూడాలని చెప్పి కృష్ణ గారికి ఒక కోరిక ఉండేదంట. మరి చూడాలి, ఏదైతే SSMB 29 జరుగుతుందో పాన్ వరల్డ్ సినిమా కాబట్టి ఆ సినిమా అయిపోయిన తర్వాత మరి మహేష్ బాబు గారు ఛత్రపతి శివాజీ క్యారెక్టర్ ఏమైనా ప్లే చేస్తారా, మరి తండ్రి కోరికను తీరుస్తారా లేదా అని చూడాలి. సో ఫైనల్ గా ఇవ్వనమాట ఈ రోజు మూవీ అప్డేట్స్. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్త విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.